మీరు
మన ఆంధ్ర హాస్పిటల్ జాయిన్ చేస్తే విజయవాడ ఆంధ్ర హాస్పిటల్ తీసుకెళ్ళారు. 20 లక్షలు రేపటి దాకా టైం ఇచ్చారు ట్రాన్స్ప్లాంటేషన్ లెటర్ కావాలి.
చేసుకున్న తర్వాత వాళ్ళు రికవర్ చేసుకుంటారు.
అదే చెప్పేశారండి నిన్న. మన రవి అన్నాడు, ఇప్పుడు పెట్టినా కూడా నెల రోజులు పడుతుంది, ఎల్ఓసి రాయొచ్చినా సరే ఎక్కడైనా సరే ఆ పాప ఆరోగ్యం
వాళ్ళు చేసి అర్ధరాత్రి వచ్చినా పర్లేదు.
అది తీసుకొచ్చాను.
పాప శుభ్రంగా ఉంటే
పండక్కి సంక్రాంతి వచ్చింది, దసరాకి రాసి రాయకు.
రాఘు గారు ఎక్కడ ఉన్నాడు? నేను పంపించి చేయిస్తానంటే అన్నాడు.
ఉందా నీకు పెన్షన్ ఉందా లేదా? నోట్ చేసుకెళ్ళండి, మళ్ళీ ఓపెన్ అయినప్పుడు చెప్తాను.
మీ పేరేంటయ్యా?
ఇస్తారు మనకి. మీరు
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.